తన భార్యల్ని తన కొడుకుల చేత, అతను ఎవరో అమ్నోనో అప్సనోనో ఎవరో ఉంటాడు అతని పేరు, సాల్మెన్, సారీ, సాల్మెన్కి తన భార్యని అప్పగించి సెక్స్ చేయించడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
సాల్మన్ సాల్మన్
అసలు మానవాళి సిగ్గుపడాల్సిన అంశం కదా.
చాలా తప్పండి. అది చదివేటప్పుడు నాకు ఒక రకంగా అయిపోయింది.
ఆ.
ఎలిజిబుల్ దాంట్లో చూస్తున్నా అమ్మా ఆ చాప్టర్ మొత్తం డేంజర్.
ఆ, ఇప్పుడు అలాగే
రా రాధా మనోహర్ దాస్ చెప్తా ఉంటాడు.
అలాగే దావీదుకి దావీదుకి సైనికుల భార్యకి పుట్టినటువంటి పిల్లోని కూడా యెహోవా చంపేస్తాడు. ఇప్పుడు
ఎందుకు చంపుతారు? ఎందుకు చంపుతారు? ఎందుకు చంపుతారు?
చంపేస్తాడండి. ఎందుకు చంపుతున్నారని కారణం లేదండి. ఎందుకంటే అక్రమంగా అక్రమ సంతానం అని, అక్రమ సంతానం అని.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఆయన డౌట్. అక్రమంగా చంపుతాడు కరెక్టే, ఓకే ఒప్పుకుంటా. ఎందుకంటే ఆయన డౌట్, ఆయన సెక్యూరిటీ పర్సన్ని చంపుతాడు కదా.
అవును అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్. సైనికులు.
ఎందుకు ఆ బిడ్డ నాది కాదు అని చెప్పి చంపేస్తాడు. దాంతో పుట్టినోడు సోలమన్.
ఆహాహా. ఉమ్.
అది ప్రాబ్లం అక్కడ.
ఓకే ఓకే ఓకే.
మీరు ఒకసారి చూడండి, బైబిల్లో ఉంది, నేను చెప్పలే, కొత్తగా ఏం చెప్పట్లే.
అది ఓకే.
నాకేంటంటే మీతో డిస్కస్ చేసిన వెరీ హ్యాపీ.
Thank you.
ఒకటి ఏంటంటే మత మార్పిడి చేసుకోండి చేసుకోండి, కానీ మళ్ళీ ఫోర్స్గా చేయకండి, ఫోర్స్ చేయకండి. పైసలు ఇచ్చి హాస్పిటల్లో పోవటం.
ఉమ్, ఉమ్,
కొత్త యాక్టర్, మీకు కొత్త విషయం చెప్తా. ఇయ్యో మా ఫాదర్ ఇప్పుడు చనిపోయారు, టూ థౌజండ్ టూలో చనిపోయారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు చాలా మంది వచ్చి, అప్పుడు నేను నమ్మినా, ప్రేయర్ చేసిర్రు.
ఉమ్, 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 ఉమ్.
ఓ ఇంత ఆరు ఏడు మంది వచ్చిర్రు
ఓకే ఓకే.
మొత్తం, మీరు రమ్మండి, నిజమైన దేవుడు ఇది అది అని చెప్పి. అప్పుడు నేను నమ్మిన, వాళ్ళ కాళ్ళు మొక్కిన, నమస్తే అమ్మా.
ఉమ్, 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 ఉమ్.
నాకు ఎట్లుంటుందండి?
<laughs> ఉమ్,
అప్పుడు నేను చదవలే, అప్పుడు నాకు ఏం తెలియదు.
ఉమ్,
నేను బ్యాప్టిజం తీసుకున్నప్పుడు కూడా నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఓ వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ తర్వాత నేను బాపున్నాను కదా,
ఉమ్, ఉమ్, ఉమ్,
కంపల్సరీ చదువుతా, చదవకుండా ఇది చేయను.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం చదివిన. ఇప్పుడు అడిగితే నాకు నా భార్యకి చెప్తారు వాళ్ళు,
ఉమ్, ఉమ్.
నీ హస్బెండ్కి సైతాన్ వచ్చేసారు. అడిగితే డౌట్,
ఆ, ఓకే. ఇప్పుడు మీరు ప్రశ్నలు అడిగితే మీకు సైతాన్ పట్టింది అంటున్నారా?
నాకు సైతాన్ వచ్చేసిందట.
ఓకే ఓకే. ఉమ్.
నీకు నీకు ప్రాబ్లమ్స్ మొత్తం, నీకు మొత్తం ప్రాబ్లమ్స్ నీకు.
<laughs> ఆ,
అవునా, ఓకే. కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లం నాకు ఉంది,
ఆ, ఆ.
ఉంటుంది.
ఉమ్.
కరోనా టైం నుంచి నాకు ఉంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సార్ ఏ మతమైనా గాని ప్రాబ్లమ్ లేనటువంటి వ్యక్తి ఎవ్వరు లేరండి. ఆహ్, ఆర్థిక బాధలు అన్ని మతాల్లో ఉంటాయి. రోగాలు అన్ని మతాల్లో ఉంటాయి. ఆహ్, అది కరెక్ట్ కాదు.
మీకు
అండ్ వీళ్ళెందుకు అంటారంటే సార్ ఇది మతం మార్పిడి మాఫియా ఏంటంటే వీళ్ళకి ఇది ఆదాయ వనరు వనరన్నమాట. క్రైస్తవం అనేది ఆదాయ వనరు. మీరెప్పుడైతే ప్రశ్నించడం స్టార్ట్ చేస్తారో వాళ్ళ ఆదాయం తగ్గిపోతుంది కాబట్టి మీకు మిమ్మల్ని సైతాన్ పట్టిందని, ఆహ్, అపవాది సంబంధి అని ఈ విధమైన పదజాలాలు వాడతారు సార్.
పక్కా అండి, కాదండి. ఇంకోటి నాకు అంత డీలింగ్ లేదు, అడగటం అనిపిస్తుంది నాకు. మొన్న కూడా ఒక పాస్టర్ గుర్రం మీద వెళ్ళినప్పుడు పౌలు కింద పడ్డాడు, అప్పుడు స్వరం దొరికింది గుర్రం మీద.
హ్మ్. హ్మ్.
ఏ గుర్రం మీద ఎక్కడ? అప్పుడు అంతా గాడిదలో ఉండగా జీసస్ కూడా గాడి మీద తిరిగిండు.
అవును. గాడిద మీద ఎక్కాడాయన.
ఇట్లా చెప్తారు ఏంది?
హ్మ్. హ్మ్.
నాకు డౌట్, నేను అడగలేకపోతున్నా.
హ్మ్. హ్మ్.
నేను చర్చ్కి వెళ్తా, ఎవ్రీ సండే వెళ్తా,
హ్మ్. ఓకే.
వాళ్ళు చెప్పిందంతా రాసుకుంటా.
హ్మ్. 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 ఓకే. హలో! హలో!
అయ్యారు
ఆ! అయ్యా! చెప్పండి. చెప్పండి. హ్మ్. హ్మ్.
వీళ్ళంతా ఇప్పుడు క్వశ్చన్ వేసిన మాకు సైతాన్ వచ్చింది అంటారు.
అవునండి. అవునండి. అంతే అంటారు. హ్మ్.
నాకేంటంటే మీతో మాట్లాడడం మంచిగా అనిపించింది.
అవును సార్. ఓకే.
ఇప్పుడు మీరు రికార్డ్ చేస్తున్నారు కదా నాది,
అవును. పెడతానండి. మీరు పెట్టమంటే పెడతాను. అది మీ ఇష్టం.
పెట్టండి పెట్టండి, నో ప్రాబ్లం, నో పెట్టండి. ఆ లింక్ నాకు కూడా పెట్టండి.
ఆ! ఆ! మీకు పంపిస్తానండి. అండ్ ఇప్పుడు మీకు మీరు మళ్ళీ గర్వవాపసి అవుదామనే ఆలోచన ఉందా? లేదంటే కంటిన్యూ‌గా వెళ్ళాలనుందా? మీరు Okay.
No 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 చాలామందిని రెండు వేలు మూడు వందల మంది మూడు వేల మంది ఉన్నారు,
Okay. ఓకే. ఓకే.
వాళ్ళందరినీ తీసుకుని రావాలి నేను.
వే వెరీ గుడ్. వెరీ గుడ్ అండి. వెరీ గుడ్ అండి. మీ యొక్క
నేను ఉట్టి ఉట్టి రానండి, ఉట్టిగా తక్కువ చేసి శివుని మన దగ్గర ఏముంటుంది, గర్వాప్స్ ఏముంటుంది, శివుని దండం పెట్టుకుంటాం వచ్చేస్తాం అంతే.
అంతే. ఆ!
అట్లా కాదు, అట్లా కాదు.
అవును. ఆ! ఆ! ఖచ్చితంగా మీ ప్రయత్నం ఫలించాలని నేను వందకి వంద శాతం శివయ్యని ప్రార్థిస్తున్నాను సార్. ఎందుకంటే ద ఆహ్, ఎందుకంటే ఆహ్, దానివల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయండి.
నేను శివుని నమ్ముతానండి
ఆహ్, ఎందుకంటే వాళ్ళు పాస్టర్‌లకి బానిసలుగా కాకుండా స్వతంత్రులుగా బతుకుతారు.
అంతే, కంపల్సరీ అండి. దొంగ అండి, దొంగ, పాస్టర్స్ are దొంగ, they are bastards అని చెప్తాను నేను.
ఓకే. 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 ఓకే.
ఇక తిట్టిన దృష్టిలో తిట్టినా
ఆ! ఆ! ఆ!
అది చెప్పకూడదు. ఓడి దేవజనులు అని చెప్తారు వాళ్ళు, వాళ్ళే దేవుళ్ళలాగా ఫీల్ అవుతారు. ఇంటికి వస్తే నీ కంపల్సరీ మూడు వేలు చేతిలో పెట్టాలి, అన్నం పెట్టాలో పంపించాలా, ఏంటది?
<chuckles>
మళ్ళీ వాళ్ళ వాళ్ళ మెనూ ఉంటుంది, మన యెహోవా మెనూ టైపు వీళ్ళకు మెనూ ఉంటుంది. మటన్ మటన్ కావాలా?
ఓహో! ఇదొకటి వీళ్ళది కూడా ఒక సెపరేట్ మెనూ ఉందా?
ఉంది.
ఓకే. నేను చర్చ్ పెట్టినప్పుడు అటువంటి మెనూలేమి నేను ఉపయోగించలేదండి. అందుకని.
ఎందుకంటే మీరు రికార్డ్ చేస్తుండగా చెప్తున్నా, ఏ పాస్టర్ ఇంటికి వచ్చినా ఫస్ట్ ముందే చెప్పేస్తారు మాకు ఇది కావాలా కనుక్కోండి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి క్వశ్చన్ ఏంటంటే మొత్తం బైబిల్ ఎందుకు చదవట్లేదు వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏరుకొని ఏరుకొని ఎందుకు చెప్తారు? మొత్తం బైబిల్ చదవచ్చు కదా. ఎన్ని పేజీలు? One one eight nine chapters,
హ్మ్. అంతే. హ్మ్.
ముప్పై ముప్పై నాలుగు ఇది బుక్స్, ట్వంటీ నైన్ ఇది సిక్స్టీ సిక్స్ బుక్స్,
ఆ! అరవై ఆరు. నలభై మంది రాశారు. అరవై ఆరు పుస్తకాలు.
నలభై మంది తా తాగుబోతు రాశారు.
<laughs> ఆ!
అవి రాసిన అందుకే కాంట్రడిక్షన్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా. యాక్చువల్‌గా సార్ మీకు తెలిసుండొచ్చు. యేసువారు పుట్టే ఆహ్, యేసువారు పుట్టే విషయం యెహోవా గారికి తెలీదు.
మీ అంత నాలెడ్జ్ నాకు లేదు సార్.
యెహోవారు ఉన్న విషయం యేసుకి తెలీదు. నా తండ్రి పరలోకంలో ఉన్నాడంటాడు గానీ, ఆ తండ్రి ఎవడనేది పేరు పెట్టి ఎప్పుడు చెప్పలేదాయన.
ఎప్పుడు చూసినా పరలోకం అంటాడు సార్, పరలోకం అంటాడు, భూలోకం గురించి చెప్పాడు.
చెప్పడు. అంటే ఇంకొకటి మీరు చదివారా సార్ ఇప్పుడు ఒక శిష్యుడొచ్చి ఆహ్, ఆహ్, ఇతను ఉపమానంగా బోధిస్తుంటే ఎందుకు మీరలా బోధిస్తున్నారంటే ఆయన ఒకసారి చెప్తాడనమాట.
ఎందుకు?
పరలోకం మీకు మాత్రమే అనుగ్రహించబడింది. ఆహ్, వేరే వాళ్ళు వినను వినకుండా, కనను కనకుండా రహస్యంగా మీకు చెప్తున్నాను. మీకు మాత్రమే అంటాడాయన. మీరు చదివారా?
చదివా.
ఆ! మరి ఇప్పుడు ఇజ్రాయెల్‌లోనే కొంతమందికి మాత్రమే పరలోకం అన్నటువంటి యేసువారు, మరి భారతదేశంలో మీరు కూడా బాప్టిజం తీసుకున్నా అన్నారు. మరి మీకెట్టిస్తాడు అనేది ఒకసారి మీరు క్వెషన్ చేసుకోండి పరలోకం.
క్వశ్చన్ చేసుకుంటా. ఇంకోటి, యేసు పుట్టక ముందే నోవా అంతా వచ్చారు,
అవును.
వాళ్ళు ఎక్కడ పోయారు?
మరి అక్కడికి అడ్రస్ లేదండి. ఆహ్, ఈ అడ్రస్‌లు మీరు అడగకూడదు.
ఎందుకు?
లాజిక్ లాజిక్‌లు అడిగితే మ్యాజిక్ జరగదండి పాస్టర్‌లకి.
నాకు అదే డౌట్ సార్, కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా నాకు.
హ్మ్. చెప్పండి.
నాకు కొన్ని డౌట్స్ వస్తాయండి, ఇట్లా ఇటువంటి డౌట్స్ వస్తాయి.
చెప్పండి.
డౌట్స్ వస్తే ఏమో సైతాన్ వచ్చింది అంటారు.
అంతే. అపవాది సంబంధి అయిపోయావు. నీ సైతాను పట్టింది. నువ్వు నాశనం అయిపోతావు. కొంప కొ- మీ కొంప నాశనం అవుద్ది. ఈ విధమైన బె- బెదిరింపులు జరగటంతో భయపడిపోతారు. ఇంకెందుకులే వాళ్ళతో తిట్లు ఎందుకు తినాలని చెప్పి కాంప్రమైజ్ అవుతారు. ఇక మీలాంటి వాళ్ళు ఇక తిరగబడతారు. కొంతమంది కాంప్రమైజ్ అయ్యి అలాగే బతుకుతారు. ఉమ్, జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. చర్చిలో బానిసలుగా ఉంటారు.
ఒక చర్చిలో బా బానిసలు మీ అమ్మ అది అది పెట్టాము, ఏది ఒక కమిటీ కింద పెట్టేసేసి మొత్తము నోటి ముందు పెడతారు, పైసలు పైసలు అని చెప్పి. వందల పైసలు లేక సచ్చినట్టు ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వకపోతే ప్రాబ్లము.
అండ్ ఇంకో అవును. అవును.
మీ అనుభవం చెప్పండి.
తప్పండి అది.
మీరు మీ అనుభవంలో మీరు ఎంత దశమ భాగం ఎంత ఎక్కువ ఇచ్చారు? అండ్ ఎదుటివారు ఎంత ఎక్కువ ఇచ్చారు?
ఎప్పుడు
అండ్ అసలు ఏంటి అసలు దశమ భాగం తీసుకుని పాస్టర్లు ఏం చేస్తారు? ఈ విషయం మీద ఏమైనా చెప్పగలరా?
కంపల్సరీ చెప్తాను నేను.
చెప్పండి.
నేను ఎప్పుడు దశభాగం వేయలేదండి, వేయను వేయను.
ఓకే. హ్మ్. ఓకే.
ఐదు వందలు
ఓకే.
నాకు పైసలు వచ్చినప్పుడు ఐదు వందలు, లేకుంటే వంద, లేకుంటే ఇప్పుడు ఇవన్నీ చూసి చదివిన తర్వాత రెండు రూపాయలు రూపాయి ఇస్తున్నా.
ఓకే. <chuckles> అంతేనా?
ఎట్లా మూసుకొని ఇవ్వాలి కదా వాళ్ళకి.
అవునవును.
అదే మూసుకొని మూసుకొని రెండు రూపాయలు రూపాయి నా దగ్గర చేంజ్ దాపెడతా.
ఆ!
చేంజ్ వచ్చేటప్పుడు చేంజ్ వచ్చేటప్పుడు
ఆ!
అది తీసి అటు ఇచ్చేస్తా.
ఆ!
రెండు రూపాయలు రూపాయి, దాంట్లో ఎక్కువ ఇవ్వను.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ టైం వాళ్ళు చదువుతారు ఇంత వచ్చిందని.
ఆ!
రూపాయి ఇచ్చిన రూపాయి ఎప్పుడు ఉండదు.
ఆ!
One lakh sixty four thousand అంటారు. అదేంటి నేను రూపాయి ఇచ్చిన one lakh sixty four thousand one ఉండాలి కదా అనుకుంటున్నాను.
ఆ! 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 ఆ!
అంటే అక్కడ అక్కడ దోపిడే కదా.
అవునవును. ఆ రూపాయి చెప్పరు. ఎందుకంటే ఎవరి ఎవరి ఏరియాలో కూడా రూపాయి, రూపాయి.
ఎవరు వేయరు, నా ప్రకారం ఎవరు వేయరండి రూపాయి, నన్ను తప్ప.
అవును. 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 అవును.
నేను కూడా జోలు పెట్టుకుని వెళ్తా.
హ్మ్.
రూపాయి వేసేటప్పుడు నేను వాళ్ళు చెప్తారు ఇంత వచ్చింది లాస్ట్ లాస్ట్ వీక్ ఇంత వచ్చిందని ప్రసంగం చెప్తారు.
హ్మ్. హ్మ్.
అదేంది వీళ్ళు చెప్పట్లే. లాస్ట్ టైం అయితే ఒకసారి ఏమో మూడు రూపాయలు వచ్చింది చెప్పారు.
హ్మ్.
నాలాగా ఇంకోటి వేసిందేమో అనుకున్నా. ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు తగ్గింది.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్స్ అందరూ చెప్తాను నేను, అరే ఏ కండ్ర రవి మీ పైసలంతా మొత్తం ఆయన విల్లా కడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏది
ఓహ్! విల్లా కట్టేస్తున్నాడా?
మణికొండ మణికొండలో మణికొండలో five floors,
ఓహ్! Super. ఆ!
B M W car,
ఆ! ఆహా! అంటే సార్ ఇప్పుడు ఏం లేదు సార్.
ఇంకేం కావాలనికి?
యేసుని నమ్ముకుంటే బాగుపడతారు ఖచ్చితంగా. ఎవరు పాస్టర్‌లు. విశ్వాసులు కాదు.
బెస్ట్ బిజినెస్ సార్ అది. ఇప్పుడు నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను.
<chuckles> ఆ! ఆ! ఓకే.
నాకు కూడా వచ్చి కదా మొత్తం మీకు తెలుసు, నాకు బైబిల్ వచ్చింది మీకు తెలుసు,
అవును. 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 అవును.
నేను కూడా చెప్పగలుగుతా.
అవునండి. అవునండి.
ఇక దాంతో మోసం చేద్దామా అనుకుంటే నా మనసు ఒప్పదు, నా వల్ల కాదు, నా నా వల్ల కాదు, నా వల్ల కాదు.
అవును. మనం మనం చేయలేమండి. ఆ మోసం చేసేటట్టయితే నేనెందుకు చర్చి మూసుకుంటాను చెప్పండి. నేను మోసం చేయాలనే ఇంక నేను గనక ఉండుంటే ఆహ్, ఈ పాటికి నేను ఆ!
కోట్లు కోట్లు వస్తాయి
ఆహ్, నెలకి ఈజీగా ఇక చీ అంటే ఏడు, ఎనిమిది లక్షలు వస్తాయండి.
ఆరాంగా.
ఇంకా ఆ బతుకు అవును ఎక్కువ అవుతాయి సార్.
చాలు, సరిపోతుంది.
కానీ ఒక్కడి కష్టంతో మనం బతికే బతుకు బతుకు కాదు కదా.
నేను సంపాదించేది మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు నా ఖర్చు ఈఎంఐ అన్నీ పోతే లక్ష లక్షలు బతుకుతున్నాను అంతే నేను.
అవును అవును
దాంట్లో అది ఇది అన్నీ ఓ ఖర్చులు ఉంటాయి, ఈఎంఐ ఓ తలకాయ నొప్పి నాకు ఎక్కువ ఉంటాయి, డబ్బులు ఉండవు, మంత్ అయింది డబ్బులు ఉండవు.
అవును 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 అవును
ఇక బిజినెస్ ఇక చేయాలి కదా నేను.
అవును అవును. కాబట్టి సార్ మీరు కూడా చైతన్యవంతులు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ ప్రయత్నం కూడా మీరు బాగా చేయండి. గర్వాపసులు ఎక్కువ అవ్వాలి. ఇక మత మార్పిడి మాఫియా
మూడు వేలు నా టార్గెట్, మూడు వేలు.
ఖచ్చితంగా సార్, అది ముప్పై వేలు కూడా అవ్వాలనే ఆలోచన నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you thank you.
ఈ సమాజం బాగుపడాలంటే, దేశం బాగుండాలంటే ఈ మత మార్పిడి మాఫియాని మనం అందరం కలిసికట్టుగా నిలబడి వెన్నుదన్నుగా ఈ మత మార్పిడి మాఫియాని ఎదుర్కొందాం. ఈ సమాజాన్ని ఖచ్చితంగా మనం బాగు చేద్దాం.
Compulsory compulsory అండి, కంపల్సరీ.
అండ్ నేను బయటకు వచ్చి ఇటువంటి ప్రయత్నం చేయకపోతే ఇంత మత మార్పిడి మాఫియా మీద గండి పెట్టి కొట్టేవాడిని కాదు. ఎందుకంటే నేను ఇంత చేస్తా అన్న విషయం నాకు కూడా తెలియదు.
ఆహా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆహా ఈ ఊర్లోనే ఎక్కువ పాపం వాళ్ళకు తక్కువ ఉంటుంది, నాలెడ్జ్ తక్కువ ఉంటుంది.
అవును అవును
అక్కడ మోసం చేసేస్తారు, అక్కడ ఎవరు లేరు, అక్కడ ఎవరు లేరు, అక్కడ ప్రాబ్లం అవుతుంది మనకి.
అవును అవును అవును.
సిటీలో అయితే చూపించుకుని కొడతారు.
ఇప్పుడు సిటీలో అందరి చేతుల్లో ఫోన్లు ఉంటాయి. ఆ ఫోన్లలో మా వీడియోలు వస్తాయి కాబట్టి ఎవడు కూడా ఇప్పుడు మోసపోయే పరిస్థితి లేదు సిటీల్లో.
వస్తాయి వస్తాయి వస్తాయి.
కానీ ఇక పల్లెటూరులో మీరు అన్నట్టు కొంచెం మారుమూల పల్లెటూరులో కొంత జరుగుతూ ఉంది. దాని మీద కూడా మనం ఏం చేయాలనేది సమాలోచన చేసి మనం ముందుకెళ్దాం సార్, ఇబ్బంది
ముందుకెళ్దాం ముందుకెళ్దాం అండి, ముందుకెళ్దాం.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా
నేను సపోర్ట్ ఇస్తాను మీకు,
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా మీ సపోర్ట్ మాకు కావాలి. మనం అందరం కలిసికట్టుగా ఈ
నా సపోర్ట్ కాదు, మీ సపోర్ట్ నాకు కావాలి.
ఖచ్చితంగా సార్, భలే ఖచ్చితంగా నేను ఎనీ టైం ధర్మానికి ధర్మం.
నా నంబర్ సేవ్ చేసుకోండి, మీరు ఎప్పుడైనా కాల్ చేయండి నాకు.
రైట్ సార్, నేను ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను. కలిసికట్టుగా పుచ్చుకోండి.
నాకు ఏంటంటే ఒకసారి బైబిల్ చదివేశాను, చాలా డౌట్స్ డౌట్స్ ఉన్నప్పుడు ఎవరిని అడగాలి నేను? చదువుకుని అడగాలి. చదువుకుని అడగాలంటే ఎవరిని అడగాల? పాస్టర్స్ అడగాల. పాస్టర్ని అడిగితేనేమో నాకు సైతాన్ వచ్చిందని చెప్తారు.
<laughs> మీరేం చేయాలంటే మెదడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వెళ్ళాలి మనం.
అంతే.
బుర్రలో పెట్టుకుని వెళ్తే వాళ్ళకి నప్పదు, ఎందుకంటే వాళ్ళ ఆదాయానికి గండి పడుద్ది. కాబట్టి మనం చర్చికి వెళ్ళేటప్పుడు మా మన మెదడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వెళ్ళి వాళ్ళు దశం భాగం సమర్పిస్తూ ఉంటే వాళ్ళు మైకులు వదలు కొడతారు మీ పేరు. క్రిస్టోఫర్ గారు సాక్ష్యం చెప్తారు. ఇప్పుడు ఆయన ఈ నెల ఆయన రెండు లక్షల రూపాయలు దశం భాగం ఇచ్చారు. ఆయన ఆయనకి యేసయ్య రక్షించగాక.
మా చర్చిలో పది లక్షలు సార్ నెలకి, పది లక్షలు, పెద్దది.
అబా బా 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 బా.
ఖచ్చితంగా సార్.
చెత్త నా కొడుకులు అంతా అంతా దొబ్బేస్తారు.
ఈ ఈ మాఫియా అంతే సార్. వాస్తవంగా వీళ్ళకి ఆ యేసు అనే రెండు పదాలు ఆ,
కానీ కొంతమంది మాట్లాడితే మార్గం అంటే మా నన్ను ఇజ్జత్ తీసేస్తారు.
అవును. ఈ యేసు అనేది
ఎందుకు ఏంది నువ్వు ఏంది నువ్వు ఏందిరా నువ్వు రారా పోరా,
ఆ, ఆ, అట్లనే ఉంటది ఇంకా.
మళ్ళీ శాంత శాంతమూర్తులు అంటారు, ఇష్టం వచ్చిన మాటలు చెప్తారు.
ఆ, ఆ, ఉమ్,
ఎంత తప్పంటే నేను మా మామూలు ప్రేమతో అడుగుతున్నా, ఈ డౌట్స్ ఏమో చెప్పురా అంటే నీకెందుకు, నీకు సైతాన్ని ఎక్కింది.
ఉమ్.
అరే నా డౌట్ అబ్బా చెప్పొచ్చు కదా అంటే చెప్పరు.
చెప్పరు చెప్పరు అంతే సార్.
నాకు మీ మీద నచ్చిందంటే అభినయ విషయాన్ని ఎక్కి పడదు మీరు, వానికి మూడిపోయింది, వానికి మూడింది,
ఆ, అవును.
మనకి పైసలు ఏం రావట్లేదు అనుకో, నా ప్రకారం రావట్లేదు. ఇంకో టూ త్రీ వీక్స్లో క్లోజు. ఒక కార్ యాక్సిడెంట్ అని చెప్పిండు, అబద్ధం అది.
ఆ, అయి ఆ, అజయ్ బాబుది అయింది అది.
నీకు తెలుసా కార్ యాక్సిడెంట్ అయిందంట.
అది వాస్తవంగా ఆ, ఇతను కూడా అయిందా?
అదే బాబు కాదు, అభినయ దర్శనం ఇతనికి అయింది సార్.
Okay okay okay.
ఏది గుంతలో పడిపోయింది, మొత్తం లేచేసి మిడిల్ ఫింగర్ కింద పెట్టిండు, ఫోటో ఉంది, ఐరా మీడియాలో ఉంది, నరేందర్ గారే చెప్పారు
ఆ, ఓకే. ఇదంతా ఏం లేదు సార్ ఇది.
ఫోటో. అంతా అబద్ధం.
ఆ, ఆ,
సెప్టెంబర్ ఫోర్టీన్త్కి ఆయనకి deadline, September fourteen deadline.
ఆ,
ఎవరికి? మన అభినవ్ దర్శన్కి. ఎవరు?
Okay.
John Paul.
John Paul, okay.
John Paul ఎట్లా అంటే ఆయన కొంచెం ఆయన ఆయన ఇష్టం అండి ఆయన నాకు.
ఉమ్, ఓకే ఓకే మంచివాడు సార్. అంటే ఆ, బైబిల్ ప్రకారంగా అతను నాతో డిబేట్ చేయడానికి భయపడతాడు కానీ ఆ, ఈ మత మార్పిడి మాఫియా లాగైతే కాదు. ఓకే సార్, నీ నువ్వు నీవు నమ్మిన సిద్ధాంతం మంచిదా చెడ్డదా నువ్వు ఓకే పాటించు, కానీ దాన్ని ఆదాయ వనరుగా మార్చుకొని ఏ, ఎదుటివాడిని కించపరచడం, దూషించడం, ఉమ్, అది ఆ, తర్వాత వాళ్ళని కబ్జా చేసి వాళ్ళని నాశనం చేయాలనుకోవటం, ఇలాంటి ఆలోచనలు కరెక్ట్ కావు.
తప్పది. కానీ వికేఆర్ గురించి మీరు మళ్ళీ ఇంకో వీడియో పెట్టాలి పెట్టాలి కదండి మీరు.
ఈ ఇంకా వీకేఆర్ నా ఫోన్ ఎత్తట్లేదు సార్, అయిపోయింది. వీక్ అయిపోయాడు.
అని జాన్సన్ బంద్ చేసేసిండు.
ఇక అని జాన్సన్ అయిపోయాడు, వీకేఆర్ పీకేశాడు, ఆ, ఏ, విజయప్రసాద్ రెడ్డి కూడా అయిపోయింది. ఇకపోతే జాన్ బాబు, మా అన్న మా అన్న జాన్ బాబు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.
అవును, విజయప్రసాద్ రెడ్డి రావట్లేదు. అవునవును.
ఈ ఆ, ఆయన కూడా మ- తొక్కి పడేసాం కదా, బాగా గట్టిగా తొక్కాం వరుసగా.
అచ్చా, జాన్బా అజ్ఞానమా? ఓకే. మీరు వేసి రా మీ ఆహా మీ దాంట్లో సబ్స్క్రైబ్ అవుతాను నేను ఇప్పుడు.
ఆ, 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 ఉందండి. అలాగే మీకు రంజిత్ ఓఫీర్ని కూడా ఐదు వందల కోట్లతో సినిమా చేస్తానని చెప్పి వాళ్ళ ఛానల్లోనే లింక్ పెట్టేసుకొని బైబిల్ని చీల్చి చెండాడాను.
ఏ సూపరా.
ఆ, ఆ, మీకు నా ACTOR RAJU హిందూ ఛానల్లో ఉంటుంది, మీరు కావాలంటే చూడండి. ఆ,
ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తా, ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేస్తాను మీకు నేను.
Okay okay sir.
అని ఒక నా సార్ అనకండి, మీ తమ్మి అనండి, మీ తమ్ముడే అనుకోండి, Suresh అనండి,
Okay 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 ఓకే సురేష్ గారు, మనం ఖచ్చితంగా క్రిస్టోఫర్ గారు మనం ఖచ్చితంగా మనం ముందుకెళ్దాం.
క్రిస్టోఫర్ క్రిస్టోఫర్
ఈ మత మార్పిడి మాఫియాని అందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం. ఈ సమాజానికి ఎంతో కొంత మనం ప్రాణం పోయేలోపు మంచి చేసి వెళ్ళిపోదాం అంతే.
ఒక మేలు కొల్పుదాం, మేలు కొల్పాలి, మేలు కొల్పాల.
మనం సార్ ఏ ఏ ఊడైనా చావు పుట్టుకలు అన్ని సహజం, పుట్టినవాడు గిట్ట తప్పదు. కొన్ని కోట్ల మంది పుడుతున్నారు, కానీ అందులో కొంతమంది ఈ సమాజానికి గుర్తుంటారు. అందులో మనం ఉందాం, మంచి పని చేసి, ఓకేనా?
షూర్ షూర్ షూర్గా అండి. మళ్ళీ మాట్లాడదాం సార్ మీతోటి.
ఖచ్చితంగా సార్.
మీరు వీడియో పెట్టేటప్పుడు నాకు కొంచెం
మీకు నేను పంపిస్తానండి. మీ పే పేరు ఫిట్ చేశాను, మీకు అన్నీ వస్తే ఫిట్ చేశానండి.
నా పేరు అది మ్యూట్ చేసేయండి. ఇప్పుడు సురేష్ అని చెప్పేసా,
అది క్రిస్టోఫర్ గారు, నేను ఖచ్చి క్రిస్టోఫర్ గారు మీకు ఖచ్చితంగా నేను మీకు వస్తాయండి.
క్రిస్టోఫర్ అని చేసేయండి. అది అదొక్కటి కొంచెం మ్యూట్ చేసేయండి.
ఓకే క్రిస్టోఫర్ గారు, ఓకేనా?
Right right, thank you thank you thank you అండి.
రైటా sir?
రాజు గారు నమస్తే అండి.
Okay sir. ఓకే క్రిస్టోఫర్ గారు, మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా శివయ్యని శివయ్యని ఖచ్చితంగా మళ్ళీ వేడుకోవాలి.
ప్రార్థన చేస్తుర్రా?
మీతో పాటు ముప్పై వేల మందిని గర్వపు చేయాలి
కంపల్సరీ.
అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? భారత్ మాతకి జై, జై శ్రీరామ్.
Right right, thank you thank you అండి. జై శ్రీరామ్ అండి, జై భారత్.
ఓకే, జై భారత్.